హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి తమిళనాడు స్పెషల్ అడై దోశ అండి. ఈ అడై దోశ తమిళనాడు చాలా చాలా ఫేమస్. మనకి ఇక్కడ స్ట్రీట్కి సందుల్లో దోశలు ఎలానో అక్కడ అలా ఈ అడై దోశ చాలా ఫేమస్. మీకు కూడా చూపిద్దాము అని ఈ వీడియోలోకి వచ్చేసాను. ఫస్ట్ టైం మన వీడియో చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకున్నానండి. ఆ బౌల్లో ఒక కుక్క చిన్న గ్లాస్ దేంతో తీసుకుంటామో మొత్తం అదే క్వాంటిటీ ఈక్వల్గా తీసుకోవాలి. ఒక్క గ్లాస్ పెసరపప్పు, అదే గ్లాస్తో పచ్చిపప్పు, అదే గ్లాస్తో కందిపప్పు అండి. ఇప్పుడైతే మళ్ళీ అదే గ్లాస్తో మినప్పప్పు. Last but not the least అండి, ఇదైతే లా లాస్ట్ ఒక గ్లాస్ బియ్యం. ఈ ఐదిటిని బాగా వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు కడుక్కొని నాలుగైదు గంటలు నానాలండి. మీకు కుదిరితే నైట్ అంతా నానితే ఇంకా బాగుంటుందండి. నేనైతే నైట్ అంతా నానపెడతాను. ఒకవేళ కుదరకపోతే నాలుగైదు గంటలు నాన్న బాగుంటుందండి. ఒకటి గుర్తుంచుకోండి, ఇది నైట్ అంతా నానినా నాలుగైదు గంటలు నానినా ఆ గ్రైండర్కి వేసినప్పుడు కొంచెం పలుకుగానే ఉంటుందండి. ఎందుకంటే ఆ పలుకు ఉంటేనే ఆ క్రిస్పీనెస్ వస్తుంది అనమాట. ఆ దోశ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టుకొని నాలుగైదు గంటలు నానాక చూడండి, నాలుగైదు గంటలు నానాక చాలా బాగా నానాయండి. నేనైతే నైట్ అంతా నానబెట్టుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే కొంచెం జీలకర్ర, ఐదారు ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, ఒక ఎల్లిపాయ గడ్డ మొత్తం పొట్టుతో సహా వేసుకోండి. కుదిరితే మీకు కొబ్బరి టేస్ట్ నచ్చితే కొంచెం నాలుగైదు ముక్కలు కొబ్బరి వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చండి. దీన్ని ఇప్పుడు మొత్తం ఇలానే మిక్సీ వేసేసుకున్నాను. నేనైతే గ్రైండర్ వేసుకున్నానండి. మిక్సీ నాకు అంత నచ్చదు ఆ టేస్ట్. చూడండి, నేను నైట్ అంతా నానబెట్టుకున్నా కానీ మీకు అర్థమవుతుంది కదా, కొంచెం పలుకుగా ఉన్నది. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని శుభ్రంగా ఒక గంట నిండా ఒక గంట వేసేసుకొని బాగా పతలాగా, ఇది మరీ మన బియ్యపిండి దోశ పతలాగా రాదు, మరీ మందంగా రాదండి, ఒక మాదిరిగా వస్తుంది. ఒక్క నిమిషం అలా వదిలేసి నేనైతే నెయ్యితో కాల్చుకుంటున్నానండి. కుదిరితే మీరు నూనె కూడా కాల్చుకోవచ్చు, నూనె వేసుకొని కూడా. నేనైతే నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకొని ఒక్క రెండు నిమిషాలు అలా వదిలేసేసామనుకోండి, చూడండి అక్కడ మీకు అర్థమవుతుంది కదా రోస్ట్ అయినట్టు. ఇంక ఇప్పుడు మనం తిప్పేసుకోవడమే. చూడండి ఎంత గోల్డెన్ బ్రౌన్ వచ్చేసిందో దోశ. నాకైతే చాలా చాలా నచ్చిందండి. ఇప్పుడు తమిళనాడు సీక్రెట్ అండి, అలా ఫోల్డ్ చేసే ఒక్క రెండు నిమిషాల ముందు మనం బెల్లాన్ని గ్రేట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఆ గ్రేటర్ని పైన అక్కడక్కడక్కడ వేసేస్తే ఆ వేడికి కరిగిపోతుందండి. దీని కాంబినేషన్ వచ్చేసి కొబ్బరి పచ్చడి అండి. ఆ నెయ్యి, ఆ బెల్లము, ఈ కొబ్బరి చట్నీ, దోశ అసలు అదుర్స్ అంటే అదుర్స్ అండి.